ఈరోజు మనం క్లాస్లో బేబీ ఫ్రాక్ ఎలా కుట్టాలో నేర్చుకుందాం. ఇది 5 ఇయర్స్ పాప కోసం మనం కుడుతున్నాం. దీని మొత్తం పొడవు వచ్చేసి 25 ఇంచులు, చెస్ట్ లూజ్ వచ్చేసి 28 ఇంచులు. ఫస్ట్ మనం ఈ మొత్తం పొడవులో నుంచి బాడీ పొడవును తీసేయాలి. మిగిలింది ఫ్రిల్ పొడవు పెట్టుకోవాలి. చెస్ట్ లూజ్ వచ్చేసి 28, 4 భాగాలు చేస్తే 7 ఇంచులు. దానికి ఒక 1.5 ఇంచు ఖర్చు కలిపి 8.5 ఇంచులు చెస్ట్ లూజ్ పెట్టుకోవాలి. ఫస్ట్ వచ్చేసి ఈ పొడవులోంచి బాడీ పొడవు ఒక 10 ఇంచెస్, ఖర్చుకు 1 ఇంచు కలుపుకొని 11 ఇంచులు బాడీ పొడవు పెట్టుకోవాలి. తర్వాత చెస్ట్ లూజు 28, 4 భాగాలు చేస్తే 7, 7కు ఒక 1.5 ఇంచు 2 ఇంచులు అలా కలుపుకోవచ్చు. నేను 1.5 ఇంచు కలిపాను. 7, 1.5, 8.5 చెస్ట్ లూజ్ పెట్టుకోవాలి. తర్వాత చిన్న పిల్లలకి ఎవరికైనా సరే ప్రక్క మెడ 1.5 ఇంచు, మనం ఈ సైడ్ అయినా పెట్టొచ్చు లేదా ఈ సైడ్ అయినా పెట్టుకోవచ్చు. ప్రక్క మెడ 1.5, షోల్డర్ వచ్చేసి 3 ఇంచులు, ఈ రెండు కలిపితే చంక 4.5. ప్రక్క మెడ 1.5, షోల్డర్ 3, రెండు కలిపితే చంక. తర్వాత ఈ చంక 4.5 పెట్టాం కదా, మెడ వచ్చేసి 1 ఇంచు తగ్గించేసి 3.5 పెట్టుకోవాలి. ఇక్కడ 1 ఇంచు లోపలికి ఇలా షేప్ ఇచ్చుకుంటూ చంక షేప్ తీసుకోవాలి. ఈ విధంగా ముందుగా మనము బాడీ కట్ చేసుకోవాలి. బాడీ కట్ చేసుకున్న తర్వాత మనము హ్యాండ్స్ కట్టే నాడాలు ఇవన్నీ తీసుకున్నాక మిగిలిన క్లాత్ ఫ్రిల్కి ఎత్తి పెట్టుకోవాలి. ఫస్ట్ మనము హ్యాండ్స్ కట్ చేసేద్దాం. చిన్న పాప కుడుతున్నాం కాబట్టి వీళ్ళకి నార్మల్గా షార్ట్ హ్యాండ్సే పెట్టుకోవచ్చు. చూడండి, హ్యాండ్ ఇలా ఫోల్డ్ చేసేసి ఏదైనా క్రాస్ ఉంటే ముందుగా క్రాస్ తీసేసేయండి. తర్వాత చేయి పొడవు ఒక 4 ఇంచెస్, ఖర్చుకు 1 ఇంచు కలిపి 5 ఇంచెస్ పెట్టాను. తర్వాత మనము చంక 4.5 పెట్టాము, దీనికి 2.5 ఇంచులు కలపాలి. 4.5 ఒక 2.5 7 ఇంచులు చంక పెట్టుకోవాలి. కింది వైపు కూడా 7 ఇంచులు. తర్వాత దీన్ని ఇలా బాక్స్ లాగా చేసేసి ఇక్కడ 2.5 ఇంచు ఇలా మార్క్ చేసుకోవాలి. ఒక 2.5 ఇంచు మార్క్ చేసుకొని దీన్ని ఇలా షేప్ తీసేసుకోవాలి.
ఈ విధంగా హ్యాండ్ కట్ చేసుకున్నాక తర్వాత మనము కట్టే నాడాలు బాడీకి, బేబీ ఫ్రాక్ అంటే తప్పకుండా మనకు బ్యాక్ కట్టడానికి నాడాలు చేసుకోవాలి. ఈ నాడాలు పొడవు వచ్చేసి నార్మల్గా ఇలా ఫోల్డ్ చేసుకోండి. 16 ఇంచులు ఉన్నాయి. చిన్న పాప కాబట్టి సరిపోతాయి. పెద్ద పిల్లలకైతే ఒక 20 ఇంచులు పెట్టుకోవాలి. ఇక్కడ క్రాస్గా తీసుకొని ఇక్కడికి వచ్చేసరికి మనము విడత తగ్గించుకుంటూ కట్ చేసుకోవాలి. ఈ విధంగా మనకు 2 నాడాలు రెడీ అయిపోతాయి. చూడండి, ఈ విధంగా నాడాలు కుడతాము. తర్వాత మిగిలిన క్లాత్ బాడీకి మనము లైనింగ్ వేయం కాబట్టి దీనికి మనకు నెక్కి నెక్ పీసెస్ కట్ చేసుకోవాలి. క్లాత్ని ఇలా 4 భాగాల్లో ఇలా ఫోల్డ్ చేసుకొని తర్వాత మనం కట్ చేసుకున్న బాడీని ఈ ఫోల్డింగ్ ఉంది చూడండి, ఈ ఫోల్డింగ్ వైపు ఇలాగే పెట్టుకొని మనము మెడ పీసులను కట్ చేసుకోవాలి. ఎందుకంటే దీనికి లైనింగ్ ఉండదు కాబట్టి మనము నెక్కి ఇలా నెక్ పీస్ కట్ చేసుకొని వేసుకోవాలి. కొంచెం లోపలికే కట్ చేసుకోవాలి, లేకపోతే వెడల్పు ఎక్కువైపోతుంది. చూడండి, ఈ విధంగా నెక్ పీస్లను మనము కట్ చేసుకొని ఈ బాడీలా పెట్టుకున్నాక ఈ నెక్ పీస్ని ఇలా కుట్టేసి దీన్ని మనము ఇలా ఫోల్డ్ చేసేసుకోవచ్చు. ఇలా మూడు వైపులా కుట్టేసి తిప్పేసుకోవచ్చు. ఈ విధంగా నెక్ పీసెస్ని కట్ చేసుకోవాలి. తర్వాత హ్యాండ్స్, తర్వాత మనము సైడ్ కట్టడానికి నాడాలు ఈ విధంగా కట్ చేసుకున్న తరువాత మిగిలిన క్లాత్ని మన దగ్గర ఉన్న 2 మీటర్స్ అలా క్లాత్ తీసుకుంటాం కదా, ఈ క్లాత్లో మిగిలిన క్లాత్ని ఇలా ఫోల్డ్ చేసుకొని ఇక్కడ మధ్యలో మనము ఒక డాట్ పెట్టేసుకొని దీన్ని ఇలా మనము చింపేసుకోవచ్చు లేదా కట్ చేసేసుకోవచ్చు. ఈ విధంగా మనం దీన్ని 2 భాగాలుగా విడదీసేసేయాల. మనం ఇలా కట్ చేసుకున్న తర్వాత మనకి ఇలా 2 పీసెస్ వస్తాయి. ఇలా చూడండి, 2 పీసెస్ వస్తాయి.
మధ్యలోకి కట్ చేసేస్తాం కదా, ఇలా రెండు పీసెస్ వచ్చినప్పుడు మనము దీన్ని ఇలా ఇక్కడ ఒకవైపు జాయింట్ వేసేసుకోవాలి. వేసేసుకున్నప్పుడు ఇది మొత్తం మనకు ఒక 2.5 మీటర్ వరకు పొడవు వచ్చేస్తుంది. ఇప్పుడు ఇలా వచ్చేసిన తర్వాత ఈ క్లాత్ ని ఫస్ట్ మనం తీసుకున్న మొత్తం పొడవులోంచి బాడీ పొడవు పోగా మిగిలిన ఇది పావడా పొడవు. ఈ పొడవుని ఫస్ట్ ఒక 1.5 ఇంచ్ వరకు ఇలా పట్టి సన్నగా ఇలా ఇక్కడ మడిచి కుట్టేసేయాలి. కుట్టేసిన తర్వాత ఇక్కడ మనము బాడీ రెడీ చేసుకున్న తర్వాత ఇక్కడ మనం ఫ్రిల్స్ స్టార్ట్ చేయాలి. ఈ ఫ్రిల్స్ పెట్టేటప్పుడు నార్మల్ గా ఇలా స్టెప్స్ మనము పావడా కుట్టేటప్పుడు పెడతాం కదా, ఆ విధంగా అయినా పెట్టుకోవచ్చు. లేదు అంటే మనం యూనిఫామ్ స్కర్ట్ కు పెట్టే విధంగా బాక్స్ కుచ్చుల్లాగా ఇలా ఒక స్టెప్ ఫస్ట్ 1 ఇంచ్ ఫోల్డింగ్ చేసుకోవాలి. తర్వాత దాని ఎదురుగా 1 ఇంచ్ ఇలా, తర్వాత ఈ సైడ్కి 1 ఇంచు, తర్వాత ఆపోజిట్ గా 1 ఇంచ్. ఈ విధంగా మనము బాక్స్ లాగా స్టెప్స్ కూడా పెట్టుకోవచ్చు. ఆ విధంగా కానీ ఈ విధంగా మొత్తం కుచ్చులు రెడీ చేసుకొని బాడీకి పెట్టి కుట్టుకోవాలి. ఈ విధంగా మనము బేబీ ఫ్రాక్ ని కట్ చేసుకోవాలి. Thank you.